జబర్దస్త్ ఫేం కిర్రాక్ ఆర్పీ నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిపై ప్రత్యేక గీతాన్ని రూపొందించారు. ఆ గీతాన్ని స్వయంగా ఆయన పాడారు. సింహపురి సింహమేరా కడుపేదల బంధువేరా వేమిరెడ్డి అన్నా అన్నా వేమిరెడ్డి అంటూ రెండు నిమిషాల నిడివితో కూడిన వీడియోతో కూడిన ఈ పాటను వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన నివాసంలో విడుదల చేశారు.
కిరాక్ ఆర్పీతో కలిసి ఈ పాటను ఆయన లాంచ్ చేశారు. అనంతరం వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ జబర్దస్త్ ద్వారా ఫేమస్ అయిన నెల్లూరు యువకుడు ఆర్పీ తన కోసం ప్రత్యేక పాటను రూపొందించడం ఆనందంగా ఉందన్నారు. నెల్లూరు ఎంపీగా తన విజయాన్ని కాంక్షిస్తూ ఉన్న ఈ పాట ఎంతో బాగుందని ఆర్పీని అభినందించారు. ఆర్పీ మాట్లాడుతూ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి విజయానికి అవసరమైన ప్రచారం కూడా చేస్తానన్నారు.
బాగా పాడారు. ఆర్పి బాగా కష్టపడి కష్టపడే వ్యక్తి. ఈయనను నేను ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా ఆర్పి అంటే ప్రత్యేక గుర్తింపు ఉంది. జబర్దస్త్ ద్వారా చాలామందికి ఆయన మాటల ద్వారా, చేతుల ద్వారా వినోదం పంచారు. ఆ పాట రాసిన చరణ్ అర్జున్కు, పాడిన ఆర్పీకి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఆర్పీకి మా మద్దతు ఎప్పుడూ ఉంటుంది. ఆయన ఇలాగే ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. మాకు మద్దతుగా నిలిచినందుకు ఆర్పీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మా నెల్లూరు పెద్దారెడ్డి, నా నెల్లూరు పెద్దారెడ్డి, మా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఒక మాట అంటేనే విజయవాడ దాకా వెళ్ళి తిరుక్కొని వచ్చి వచ్చినప్పుడు మీకు ఫోన్ కొట్టినా, నాకు రావాలంటే ఇన్ని ఛానల్స్ ఆ రోజు వచ్చినాయి, దాని గురించి ఇప్పుడు నేను మాట్లాడట్లేదు. ఆ విషయంలో మనం నెగ్గినాము. మచ్చలేని మనిషి మీద మచ్చ అనుకుంటే ఎలా ఉంటుందో మనం అయిపోయింది. దాని గురించి మాట్లాడకూడదు. మనం మళ్ళీ మాట్లాడితే మాట్లాడదాం అంతే. దాని గురించి రెచ్చగొట్టే ప్రసంగాలు ఇంక చేయం. చరణ్ అర్జున్ గారు అక్కడ రేవంత్ రెడ్డి గారికి పాట రాసి కొట్టారు, మూడు రంగుల జెండా పట్టి. నా ప్రాణ స్నేహితుడు. గురువు గారి గురించి, మేడం గారి గురించి చెప్పగానే ఒక మనిషిలో ఇన్ని అవలక్షణాలు ఉంటాయా అని అడిగారు. లేదన్నా మీరు యూట్యూబ్ చూడండి ఇన్ని ఉంటాయంటే ఆయన వెంటనే పది నిమిషాలు ఈ సాంగ్ రాశాడు. ఆ తర్వాత నేను పెద్ద సింగర్నేం కాదు, ఇందులో నేను గొప్పగా ఏం పాడలే, ట్రై చేశాను అంతే. ఆయన వెంటనే నువ్వే పాడాలా, జీవం ఉంటుంది, అంత అభిమానించే వ్యక్తివి, మీరే పాడాలంటే ఇమీడియట్లీ పాడినా. దయచేసి ప్రతి ఒక్కరికి చెప్పేది, ఈ వీడియోని ప్రతి ఛానల్లో పోస్ట్ చేయండి. ఒకటే, విపిఆర్ గారికి మనం మనకి ఎంత చేశాడో ఇప్పుడు మనం అంత చేయాలా. ఇంకోటి, కోవూరులో కానీ ఇక్కడ కానీ తెలుగు రాష్ట్రంలో నూట డెబ్బై సీట్లు, నూట డెబ్బై చిల్లర సీట్లు కానీ మనం గెలవాలా. ఒకటి, విపిఆర్ గారి గెలుపు ఇప్పుడు ఫిక్స్ అయిపోయింది, మెజారిటీ ఇవ్వాలా. ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి, ఎవరి గురించి నేను మాట్లాడను, ఎక్కడి నుంచో వచ్చిన వ్యక్తి కాదు, స్థానికంగా ఉండి కొన్ని కోట్ల ఖర్చు పెట్టి భక్తి గురించి, చదువుల గురించి, నేల గురించి, ఎదుటి వారికి మంచి గురించి ఆలోచించే వ్యక్తి గురించి కాబట్టి దయచేసి మనం ఈ పాట ద్వారా ఇంకొంచెం ముందుకెళ్ళాలని నేను నా చేతనైనంతగా గురువు గారితో నేను ఈ రోజు నుంచే కంపెనీకి వెళ్తున్నాను. పది మందికి ఈ విషయాలు తెలియజేయాలి కాబట్టి దాన్ని రంగరించి చేసిన ఈ పాటని పది మందికి మీరు ప్రచారం చేయాలి. దయచేసి మీరు ఎప్పుడు కూడా ఆ రోజు కూడా నేను మాట్లాడినప్పుడు చెప్పకూడదో లేదో నాకు తెలియదు, బయటకు వచ్చి అందరూ నన్ను అభినందించారు. ఆ మహా వ్యక్తి మీద గురించి నువ్వు మాట్లాడిన ప్రతిదీ నిజము అని ఒక మీడియాలో ఫస్ట్ టైం ఇలా మాట్లాడడం అది మీ ఇష్టం. Thank you so much.